నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పుల్ల పుల్లగా కారకారంగా ఉండే వెలక్కాయ పెరుగు పచ్చడి తయారు చేద్దాం వచ్చేయండి. ఫస్టే మనం ఇలా వెలక్కాయ తీసుకొని ఇలా పగలగొట్టి గుజ్జు సపరేట్ చేసుకోవాలండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని అందులోకి మంచి కారం గల పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా అల్లం కూడా తీసుకోవాలి. ఇందులోకి కాస్త జీలకర్ర, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసి మనం కాస్త బరగ్గా మిక్సీ పట్టేద్దామండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరగ్గా అయినప్పుడే మనం వెలక్కాయ గుజ్జుని ఇందులోకి వేసి ఆ మిశ్రమాన్ని కూడా మనం మిక్సీ పట్టేద్దామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఉంచి అందులోకి ఆయిల్ కూడా వేసి, ఆయిల్ హీట్ అయినప్పుడే మనం ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. ఇందులోకి మీకు ఇంగువ నచ్చితే ఫ్లేవర్ అండి, ఇంగువ ఫ్లేవర్ నచ్చితే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు ఉద్దిపప్పు ఒక స్పూను, అలాగే పచ్చెనగపప్పు ఒక స్పూను, కొద్దిగా జీలకర్ర అండి, ఎందుకంటే మనం ఇందాక మిక్సీలో వేసాం కాబట్టి. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసి కాస్త వేగనివ్వాలి. ఇలా వేగినప్పుడే మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమానంతా వేసి బాగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా. ఇప్పుడు మనం పెరుగు తీసుకుని అందులోకి సాల్టు, కొత్తిమీర వేసి ఈ చల్లారిన ఈ మిశ్రమాన్ని అందులోకి పోసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి.